హాయ్ వివర్స్, మనం వచ్చేసి విహారయాత్ర అనేటువంటి పాఠంలో ఉన్నటువంటి క్వశ్చన్ ఆన్సర్స్ చూస్తూ ఉన్నాము. KARNATAKA GOVT TELUGU ఒకటవ తరగతి. క్రింది ప్రశ్నలకు సమాధానం చెప్పించండి. ఇక్కడ వచ్చేసి అడవిలో ఎవరెవరు మిత్రులు ఉండేవారు? అడవిలో వచ్చేసి కోతి, కుందేలు, ఉడుత, ఎలుక, ఎలుగుబంటి మిత్రులు ఉండేవారనమాట. మిత్రులు ఏ ఆటలు ఆడారు? మిత్రులు వచ్చేసి దాగుడు మూతలు, దొంగ పోలీసు ఆటలు ఆడారనమాట. తర్వాత వచ్చేసి కుందేలు ఏం తెచ్చింది? కుందేలు క్యారెట్ తెచ్చింది. ఆహారము తీసుకుని వచ్చి వాటిని ఏం చేశాయి? ఆహారం తీసుకుని వచ్చి వాటిని శుభ్రం చేసి అన్నింటినీ ముక్కలుగా ముక్కలు ముక్కలుగా కోసి కలిపి తిన్నాయన్నమాట. తిన్న తర్వాత ఎలుగుబంటి ఏమంది? తిన్న తర్వాత ఎలుగుబంటి నేను ఇలాంటిది మునుపెప్పుడు తినలేదు అని అందనమాట. తర్వాత వచ్చేసి ఉడత ఉత్సాహంగా ఏమంది? ఉడత ఉత్సాహంగా తన తోక పైకెత్తి దీన్ని మనం అద్భుత మిశ్రమం అందాము అంది. కోతి మిశ్రమాన్ని ఏమని అంది? కోతి మిశ్రమాన్ని సలాడ్ అనంది. ఎలుక ఎందుకు ఎగిరి గంతేసింది? ఎలుక నేను బలంగా పెరగాలనుకుంటూ ఎగిరి గంతేసింది అనమాట. తర్వాత క్రింది వాటిని అవును కాదు చెప్పించండి. ఇక్కడ వచ్చేసి ఎలుక సొరకాయ తెచ్చింది, అవును. కోతి పనస పండు తెచ్చింది, కాదు. ఆహారము శుభ్రం చేయకుండా తిన్నాయి, కాదు. ఉడత దీనిని అద్భుత మిశ్రమము అంది, అవును. కోతి సలాడ్ అందామంది, అవును. ఎలుక తాను బలంగా పెరగకూడదు అంది, కాదు. తర్వాత కొన్ని పదాలు చూద్దాము. క్రింది పదాలను స్పష్టంగా ఉచ్చరింపచేయండి. ఖరం, ఘనం, రుణం, పునః, ఛాయ, బగ, ధరణి, శంఖం, డంక, పంక.